వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ఫార్టీ సిక్స్. మెల్లిగా కళ్ళు తెరిచిన ప్రణవ్ చుట్టూ ఒకసారి చూసి పిన్ని అని ఒకింత భయంగా విహానాని పిలుస్తాడు. ఏమైంది నాన్న, ఇక్కడే ఉన్నాను అని విహానా వచ్చి ప్రణవ్ని దగ్గరకు తీసుకుంటుంది. ఈ రూమ్ అంతా కొత్తగా ఉంది, పైగా నువ్వు వెళ్ళిపోయావు అనుకున్నాను. నేనెక్కడికి వెళ్ళను నాన్న, భయపడకు అని ప్రణవ్ని మాటలతో డైవర్ట్ చేస్తుంది. కళ్యాణ్, ఏంటి పిన్ని? వాటర్ తీసుకురా. సరే అని వాటర్ తెచ్చి విహానాకిస్తాడు. ప్రణవ్కి వాటర్ తాగించి గార్డెన్లోకి తీసుకుని వెళ్తుంది. స్విమ్మింగ్ పూల్ చూడగానే ప్రణవ్ కళ్ళు మెరుస్తాయి. పిన్ని స్విమ్ చేద్దాంరా. నాకు రాదు నాన్న, నువ్వు అన్నయ్య వెళ్ళి స్విమ్ చెయ్యండి. ప్లీజ్ పిన్ని, నువ్వు కూడా రా. వాడి మాటలకి సరే అని ముగ్గురు స్విమ్మింగ్ పూల్లో ఆటలు స్టార్ట్ చేస్తారు. వాళ్లతో చిన్నపిల్లలా అల్లరి చేస్తున్న విహానాని సీసీ క్యామ్ నుండి చూస్తున్న విరాంశ్ పెదవుల్లో అందమైన నవ్వు వస్తుంది. రాక్షసి, నాతో తప్ప అందరితో బాగుంటుంది, కాస్త నా మీద కూడా జాలి చూపించచ్చు కదరా అని స్క్రీన్ మీద ఉన్న విహానాకి ముద్దు పెడతాడు. ప్రణవ్ ఇక చాలు పద, జలుబు చేస్తుంది అని ముగ్గురు లోపలికి వెళ్ళాక తన డ్రెస్ తడిచిపోవడంతో తల పట్టుకుంటుంది విహానా. ఫోన్ రింగ్ అవుతుంటే స్క్రీన్ మీద ఆన్ష్ అన్న నేమ్ చూసి విసుగ్గా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. పైన లెఫ్ట్ సైడ్ ఫస్ట్లో మన రూమ్ ఉంది, అక్కడ నీ డ్రెస్సెస్ ఉన్నాయి, వెళ్ళి చేంజ్ చేసుకో. భయంగా చుట్టూ చూసిన విహానాకి ఇంటి చుట్టూ కెమెరాలు కనిపిస్తాయి. బెడ్రూమ్లో కూడా పెట్టావా కెమెరా అని పళ్ళు బిగబట్టి అడుగుతుంది. నీ బుర్రలో బూతు తప్ప ఏ ఆలోచనలు రావేంటే మెంటల్ దానా, బెడ్రూమ్లో కెమెరాలు ఎందుకు పెడతాను, నోరు మూసుకొని వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అని విసుగ్గా ఫోన్ పెట్టేస్తాడు. అంతకంటే విసుగ్గా విరాంశ్ చెప్పిన రూమ్లోకి వెళ్ళిన విహానాకి బ్రాండ్ న్యూ డ్రెస్సెస్ కనిపించి విసుగ్గా ఎక్కడో ఒక మూల నార్మల్ డ్రెస్ వెతికి గదిలో మొత్తం లైట్స్ ఆఫ్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది. ప్రణవ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి హాల్లో కూర్చొని విహానా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. పిన్ని ఆకలేస్తుంది, పానీపూరి తిందామా? ప్రణవ్ మాటలకి సరే ప్రిపేర్ చేస్తాను, మీరు టీవీ చూస్తూ ఉండండి అంటుంది. లేదు పిన్ని, బయటకు వెళ్ళి పానీపూరి తిందాం, నీతో బయటకు వెళ్ళి చాలా రోజులైంది, ప్లీజ్. కళ్యాణ్ కూడా వెళ్దాం అనడంతో సరే పదండి అని బయటకు నడుస్తుంది. విహానా వాళ్ళు బయటికి రావడమే శివ వాళ్ళకి ఎదురుగా వచ్చి ఏమైనా కావాలా మేడం అని అడుగుతాడు. లేదు బయటకు వెళ్ళొస్తాం, రండి మేడం అని కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. కార్ అవసరం లేదు, మేము నడిచి వెళతాం.
అయ్యో మేడమ్ సార్ మిమ్మల్ని అలా బయటికి పంపిస్తే నన్ను చంపేస్తారు. కార్లో వెళ్దాం ఎక్కడికో చెప్పండి. శివ మాటలకి విసుగ్గా ప్రణవ్ వాళ్ళతో కలిసి కార్లో కూర్చుంటుంది. శివ డ్రైవింగ్కి కూర్చోగానే వాళ్ళ కారుకి ముందు వెనుక ఉన్న కార్స్ కూడా స్టార్ట్ అవుతాయి. ఇన్ని కార్స్ అవసరమా అని అసహనంగా అంటుంది విహాన. సెక్యూరిటీ పర్పస్ అవసరమే మేడం అని చెప్పి ఎక్కడికి వెళ్ళాలి అంటాడు. దగ్గర్లో ఏదైనా పానీపూరి స్టాల్కి తీసుకెళ్ళండి. అలాగే మేడం అని డ్రైవింగ్ స్టార్ట్ చేస్తారు. దారిలో ఎన్ని పానీపూరి స్టాల్స్ ఉన్నా ఆపకుండా వెళ్ళిపోతున్న శివ వంక విసుగ్గా చూస్తూ హలో కార్ ఆపు అంటుంది. ఏమైంది మేడం? చుట్టూ చుట్టూ చూడు ఎన్ని స్టాల్స్ ఉన్నాయో కార్ ఆపవేంటి అంటుంది. అవి హైజీన్ కాదు మేడం మన హోటల్లో స్పెషల్ షెఫ్తో మీకోసం ప్రిపేర్ చేయమని చెప్పాను అక్కడికే వెళ్తున్నాం. ఏంటి పానీపూరి కోసం ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళాలా అని కళ్ళు తేలేస్తుంది విహాన. కళ్యాణ్ చిన్నగా నవ్వి సార్ నీ విషయంలో చాలా కేరింగ్గా ఉన్నారనుకుంటా పిన్ని అని అంటాడు. వాడి మొహం అని విరాంష్కి ఫోన్ చేస్తుంది. విహా! ఏయ్ ముందు నాకు ఈ సెక్యూరిటీ తీసేయ్. అలాగే నీ అసిస్టెంట్ చిన్న చిన్న వాటిని పెద్దగా క్రియేట్ చేస్తున్నాడు. ముందు అతనికి కాస్త గడ్డి పెట్టు. ఎండుగడ్డా పచ్చగడ్డా? నేను సీరియస్గా చెప్తుంటే నీకు జోక్గా ఉందా? లేకపోతే ఏంటే నువ్వు పానీపూరి అడిగావ్ శివ హోటల్లో ప్రిపేర్ చేస్తున్నాడు అంతేగా దానికి ఎందుకు కళ్ళు తాగిన కోతిలా అరుస్తావ్? ఇడియట్ నన్ను కోతి అంటావా? సారీ కొండముచ్చు అనాల్సింది కదా? రేయ్! అబ్బా ఆపవే నీ గోల నువ్వు ఇప్పుడు బయట తిరగడం మంచిది కాదు. విహా! నీకు అన్నీ అర్థం అయ్యేలా చెప్తాను. ఒక టూ డేస్ వెయిట్ చెయ్ సరేనా? విరాంశ్ మాటలకి ఒకింత భయంగా ఉన్నా అతన్ని దాటి తనని ఎవరూ ఏం చేయలేరు అన్న నమ్మకం ఉండడంతో సైలెంట్గా ఫోన్ పెట్టేసి ఆలోచనలో పడుతుంది. హోటల్కి వెళ్ళాక ప్రణవ్, కళ్యాణ్ ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నా విరాంశ్ చెప్పిన మాటలే గుర్తొచ్చి డిస్టర్బ్ అవుతుంది విహాన. హలో సెల్వ సార్! చెప్పు సోయబ్. అంతా రెడీ మీరు ఓకే అంటే ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడమే. ఇప్పుడే కాదు వెయిట్ చెయ్. కానీ ఇది కరెక్ట్ టైం సార్. నాకు కరెక్ట్ టైం కాదు సోయబ్. అమ్మా నాన్న హాస్పిటల్లో ఉంటే వాడి వీక్ టైంలో దెబ్బ కొట్టాను అంటాడు. అలా కాకుండా వాడు హ్యాపీగా ఉన్నప్పుడు నేను అనుకున్నది చేస్తే తలపొగరు మొత్తం అరికాల్లోకి వస్తుంది ఆ విరాంశ్ గాడికి. సరే సార్ మీ ఇష్టం అని ఫోన్ పెట్టేస్తాడు. సోయబ్ ఫోన్ పెట్టేశాక చేతిలో ఉన్న వైన్ సిప్ చేసి ఏదో ఆలోచిస్తుంటాడు సెల్వ.
సంధ్య బట్టలు సర్దుతున్న ఆమె ఏంటి అన్నట్టు చూస్తుంది. డోర్ వేసిరా. ఐదు వేళ్ళు చూపిస్తారు. ఛీ, మొగుడికి సుఖం ఇవ్వడం చేతకాదు, మళ్ళీ ఇష్టం లేదు అని ఎదవ సోది వాగుతావ్ అని ఆవిడ జుట్టు పట్టుకుని బెడ్ మీదకి విసిరి విసుగ్గా ఆ రూమ్ నుండి బయటికి వెళ్ళిపోతాడు. ప్రతి నెల ఆడవాళ్ళకి వచ్చే కామన్ ప్రాబ్లం మగాడి సుఖానికి అడ్డుగా మారింది. ఈ ప్రాసెస్ లేకపోతే అదే మగాడు ఎక్కడి నుండి వచ్చేవాడు అని తనలో తనే విరక్తిగా అనుకుని ఈ ఐదు రోజులు దొరికిన ప్రశాంతతకి భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఎందుకంటే భర్త పెట్టే నరకం కన్నా ఆడవాళ్ల సమస్య చాలా చిన్నదిగా అనిపిస్తుంది. చచ్చాన్రా దేవుడా అని గావు కేక పెడతాడు రాహుల్. ఉఫ్ ఉఫ్ అని చేతి మీద ఊదుకుంటూ భయంగా మహిజ గారికి దూరం జరుగుతాడు. రేయ్ మర్యాదగా దగ్గరికి రా, లేదంటే ఈ సెలైన్ బాటిల్తో కొడతా. నేను రాను పొండి, మీకు బాలేదని చూడటానికి వస్తే నన్ను కొడతారు, నేనేం చేశాను అని ఉక్రోషంగా అడుగుతాడు. ఏం చేశావా? నా కొడుకుతో కూడా ఉంటావుగా ఇన్ని రోజులు, వాడికి నాలుగు మంచి మాటలు చెప్పి మా దగ్గరకు తీసుకురాలేకపోయావు, సిగ్గులేదు. మీ అబ్బాయితో ఫ్రెండ్షిప్ చేశాక సిగ్గు బొగ్గు లాంటివి అప్పుడే వదిలేశాను ఆంటీ అని వెక్కిరిస్తాడు రాహుల్. రేయ్ నిన్ను అని నిజంగానే సెలైన్ బాటిల్ రాహుల్ తలకేసి కొడతారు. అదే టైంలో రాహుల్ పక్కకు తప్పుకోవడంతో లోపలికి వచ్చిన వినయ్కి తగులుతుంది. అమ్మా అని వినయ్ తల పట్టుకోగానే అయ్యో నందా అని వినయ్ దగ్గరికి కంగారుగా వెళ్ళి అతన్ని పట్టుకుంటారు మహిజ గారు. సౌమిత కూడా కంగారుగా వినయ్ దగ్గరికి వచ్చి ఏమైంది బావా, గట్టిగా తగిలిందా అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. అబ్బా నాకేం కాలేదు కానీ ముందు వాడిని ఎందుకు కొడుతున్నావో అది చెప్పు. నేను చెప్తాను విన్ని అని మహిజ గారు అన్న మాటలు చేసిన పని చెప్పి మీ అమ్మకి నేనంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేదు, నేను వాకౌట్ చేస్తున్నాను అని వెళ్ళబోతున్న రాహుల్ కాలర్ పట్టుకొని మహిజ గారి వైపు నెట్టి సౌమిత చేయి పట్టుకుని బయటికి లాక్కెళ్ళిపోతాడు వినయ్. దొరికావురా అని రాహుల్ వీపు మీద నాలుగు దరువులు వేసి ఆయాసంగా బెడ్ మీద కూర్చుంటారు. కుయ్యో మొర్రో అనుకుంటూ మహిజ గారికి వాటర్ పట్టించి ఎందుకు ఆంటీ ఈ ఏజ్లో ఫైట్లు అవసరమా, పోరా వాడు రాలేదని మిమ్మల్ని చూడటానికి నువ్వు కూడా రాలేదు, నీతో మాట్లాడను. అయ్యో ఆంటీ, మీ అబ్బాయిని జాగ్రత్తగా చూసుకునే పనిలో తిండి నీళ్లు మర్చిపోతాను నేను, అలాంటిది ఇక మిమ్మల్ని చూడటానికి ఎలా రమ్మంటారు, ప్లీజ్ కోప్పడకండి. మహిజ గారు కన్నీళ్లు రాహుల్ చేతి మీద పడగానే ప్లీజ్ ఆంటీ ఏడవకండి, జరిగిందేదో జరిగిపోయింది, ఇక మీ అబ్బాయి ఎక్కడికి వెళ్ళడు, ముందు మీరు కోలుకోండి, మంచి సర్ప్రైజ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఏంట్రా అది అని ఆశగా అడుగుతారు మహిజ గారు. అబ్బా చెప్పేస్తారు, ఆశ దోశ అప్పడం వడ, ముందు రెస్ట్ తీసుకోండి, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం. రాహుల్ వెక్కిరింతగా అతని తల మీద ముట్టి నవ్వేస్తారు మహిజ గారు. రాహుల్ కూడా మహిజ గారితో మాట్లాడి ఆమెను డైవర్ట్ చేస్తారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.